Hi, hello, welcome to Triangle Media. నేను మీ రాణి. ఇమాన్వి కొన్ని గంటలుగా నెట్టింట ఎక్కడ చూసినా ఈ బ్యూటీ కోసమే చర్చ నడుస్తుంది. ఆమె డ్యాన్స్ వీడియోలు ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. అమ్మడి బ్యూటిఫుల్ పిక్స్ వేరే లెవెల్లో ట్రెండ్ అవుతున్నాయి కూడా. సోషల్ మీడియా హ్యాండిల్స్ ఓపెన్ చేస్తే చాలు ఇమాన్వికి సంబంధించిన పోస్టులే కనిపిస్తున్నాయి. తన డెబ్యూ మూవీ అనౌన్స్మెంట్తోనే ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్ గా మారిపోయింది ఇమాన్వి. స్పెషల్ ఫ్యాన్ బేస్ కూడా దక్కించుకుంది. Pan India star Prabhas, director Hanu Raghavapudi కాంబోలో రాబోతున్న హిస్టారికల్ లవ్ స్టోరీ మూవీ పూజా కార్యక్రమాలు నిన్న జరిగిన విషయం తెలిసిందే. 1940 వార్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ సినిమాలో ఒక యోధుడి కథను ప్రజెంట్ చేయబోతున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ లో మృణాల్ ఠాకూర్ లేదా అలియా భట్ హీరోయిన్ గా నటిస్తున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. కానీ ఓపెనింగ్ సెరమనీ రోజు ఒక్కసారిగా అందరికీ కనిపించి షాక్ ఇచ్చింది ఇమాన్వి ఇస్మాయిల్. బ్లాక్ బస్టర్ ఫ్రాంచైజీని కిల్ చేసిన అగ్ర నిర్మాత మూవీ ఓపెనింగ్ సెరమనీలో prabhas తో కలిసి పిక్స్ కు ఫోజులు ఇచ్చిన ఇమాన్వి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆమె బ్యాక్గ్రౌండ్ కోసం నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన ఆమె డాన్సింగ్ టాలెంట్ అండ్ ఎక్స్ప్రెషన్స్ కు ఫిదా అవుతున్నారు. అమ్మడి స్మైల్ చాలా ఫ్రెష్ గా ఉందని కూడా చెప్తున్నారు. డార్లింగ్ prabhas కు సరైన జోడీ దొరికిందని ఆయన ఫ్యాన్స్ కూడా రచ్చరచ్చ చేసేస్తున్నారు. సోషల్ మీడియాలో ఫుల్ పిక్స్ షేర్ చేస్తూ సందడి చేస్తున్నారు. అదే సమయంలో prabhas ఇమాన్వి వీడియోలను క్రేజీగా ఎడిట్ చేసి షేర్ చేస్తున్నారు. ఇద్దరు జోడీ వేరే లెవెల్లో ఉందని చెబుతున్నారు. తెలుగులో ఈ జోడీ చాలా ఫ్రెష్ గా కనిపిస్తుందని అంటున్నారు. డార్లింగ్ స్టైల్ కు ఇమాన్వి అందం అండ్ అభినయం సమపాలాల్లో తోడైతే సినిమా అవుట్పుట్ ఓ రేంజ్ లో ఉంటుందని అంచనా కూడా వేస్తున్నారు. సినీ నేపథ్యంలో లేని కుటుంబం నుంచి ఇప్పుడు టాలీవుడ్ లోకి అడుగు పెడుతున్న ఇమాన్విని ఆడిషన్స్ లో సెలెక్ట్ చేశారట hanu raghavapudi. ఢిల్లీలో పుట్టిన ఇమాన్వి వెస్టర్న్, కూచిపూడి, భరతనాట్యంతో అదరగొడుతుంది. ట్రెండింగ్ సాంగ్స్ కు రీల్స్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. సినీ ఎంట్రీ కన్నా ముందే కోట్లాది మంది హృదయాలు దోచేసుకుంది. ఒక్క రోజులోనే లక్షల ఫాలోవర్స్ ను సొంతం చేసుకుంది. నిన్నటి వరకు 6 లక్షలు ఉన్న ఆమె ఫాలోవర్ల సంఖ్య ఇప్పుడు 7 లక్షలకు చేరుకుంది. మొత్తానికి తొలి ఛాన్స్ తోనే ఓవర్ నైట్ హీరోయిన్ గా మారింది. మరి మూవీ రిలీజ్ అయ్యాక బ్యూటీ క్రేజ్ సినీ ఇండస్ట్రీలో ఎంతటి స్థాయికి పెరుగుతుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.